Navanandi news కి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు. నంద్యాలలోని ఘనంగా జంబుల పరమేశ్వరదేవి తిరునాళ్లు అధిక సంఖ్యలో హాజరైన భక్తులు. నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ, ఆర్థిక సహాయం అందజేసిన సూరజ్ గ్రూప్ ఆఫ్ హోటల్స్ యాజమాన్యం. ముమ్మిడివరం జనసేన పార్టీ కార్యాలయంలో పార్టీ పీఎస్సీ సభ్యులు పితాని మీడియా సమావేశం. పొత్తులో భాగంగా ముమ్మిడివరం అసెంబ్లీ సీటును తెలుగుదేశానికి కేటాయించడం బాధాకరమైన విషయం అంటూ ఆవేదన. నంద్యాల జిల్లాలోని నంద్యాల పట్టణ పరిధిలోని వెలిసిన శ్రీ జంబుల పరమేశ్వరిదేవి అమ్మవారి దేవాలయం మాఘ పూర్ణిమ రోజున ఆలయ కమిటీ ఆధ్వర్యంలోని అత్యంత కనుల పండగగా అమ్మవారి తిరునాళ్లను నిర్వహించారు. ఈ సందర్భంగా రజక సంఘం ఆధ్వర్యంలోని గాడిద పందాల్లో దేశస్థానం ప్రధాన కార్యదర్శి గాండ్ర జగన్, టీడీపీ నాయకుడు శ్రీరాములు ప్రారంభించారు. గాడిద పోటీలకు గాను జిల్లా స్థాయిలోని 8 గాడిదలను పాల్గొనడం పట్ల పందాలు ఉత్కంఠభరితంగా కొనసాగాయి. వీటిని చూసేందుకు గాను వేల సంఖ్యలోని రజకులు పాల్గొన్నారు. ఈ పోటీలోని మొదటి బహుమతిని పెద్దవంగలి గ్రామానికి చెందిన రజక పెద్ద పాములేటి గాడిదకు 10,000 రూపాయలు, రెండవ బహుమతి జంగాలపల్లెకు చెందిన రజక అంజిగాడిదకు 8,000 రూపాయలు, మూడవ బహుమతిగా మెట్టుపల్లె రజక కళ్యాణ్కు 6,000 రూపాయలు గెలుపొందినట్టుగా ఆలయ కమిటీ సభ్యులు తెలియజేశారు.
రెండవ నెంబరు దూరం ఉండు.
నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో లయన్స్ క్లబ్ నంద్యాల వారి ఆధ్వర్యంలోని దాతల సహకారంతో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. పెసల శ్రీకాంత్ ప్రభుత్వ ఆసుపత్రిలోని అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి గాను ఆర్థిక సహాయం అందించింది సూరజ్ గ్రూప్ ఆఫ్ హోటల్స్ యాజమాన్యం. నంద్యాల ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో రోగుల సహాయకుల లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. మంగళవారం 200 మంది రోగుల సహకారకు Suraj grand group of hotels యాజమాన్యం వారి కీర్తిశేషులు ముక్కెర రామసుబ్బారెడ్డి జ్ఞాపకార్థం ఆయన ధర్మపత్ని శ్రీమతి రామేశ్వరి కుమారులు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు.
నువ్వు సాయంకాలంలో పాస్ తెచ్చుకున్నాను, అడ్మిషన్ అయింది కదా, తెచ్చుకో, పాస్ ఇస్తారు. ముందు బా.
10 మంది నువ్వు కూడా ముందు పంప. ఏం లేదు, పర్లేదు పో. ఇవాళ 2220 రోజు, సుమారుగా 6 సంవత్సరాల 30 రోజుల నుంచి నిత్యం దాతల యొక్క సహకారంతో రోగుల యొక్క సహాయకులకు మధ్యాహ్నం 12 గంటలకు, సాయంకాలం 7 గంటలకు ఉచిత అన్న ప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుందండి. ఈరోజు సహకరిస్తున్న దాతలు కీర్తిశేషులు శ్రీ ముక్కర రామసుబ్బారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి శ్రీమతి రామేశ్వరి గారు, అలాగే కుమారులు సూరజ్ గారు, ప్రవీణ్ గారు, అశోక్ గారు మరియు సూరజ్ గ్రూప్ ఆఫ్ హోటల్స్ సంస్థ సిబ్బంది, కుటుంబ సభ్యులు, నంద్యాల వాస్తవ్యులు వారి పవిత్ర ఆత్మశాంతి చేకూరాలని మరియు స్వర్గప్రాప్తి కలగాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని ప్రార్థిస్తూ వారికి వారి కుటుంబ సభ్యులందరికీ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆశీస్సులు ఎలవేళ ఉండాలని, ఆయుర ఆరోగ్యాలు ఆశీస్సులు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నామండి. గత 6 సంవత్సరాల నుంచి కూడా వారి నాన్నగారి వర్ధంతి సందర్భంగా, జయంతి సందర్భంగా కూడా వారు ఈ యొక్క కార్యక్రమానికి చేదోడు వాదోడుగా ఉంటూ వారి ద్వారా ఎంతోమంది దాతలను కూడా సమకూర్చి ఈ యొక్క కార్యక్రమానికి సహకరించడం జరిగింది. సంస్థ ద్వారా మరొక్కసారి వారి కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ధన్యవాదాలు.
ముమ్మిడివరం జనసేన పార్టీ కార్యాలయంలోని పార్టీ పిఎస్సీ సభ్యులు పితాని మీడియాతోని ఈ సందర్భంగా మాట్లాడారు. పొత్తులో భాగంగా ముమ్మిడివరం అసెంబ్లీ సీటును తెలుగుదేశానికి కేటాయించడం బాధాకరమైన విషయమని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలోని నన్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి నన్ను మోసం చేశారని అన్నారు. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి నన్ను పిలిచి ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పారు. నేను ప్రజల్లోని గెలిచి చూపిస్తానని ఆ పార్టీ నుంచి బయటికి వచ్చేశానని అన్నారు. తర్వాత పవన్ కళ్యాణ్ నన్ను పిలిచి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారని అన్నారు. నేను నిన్న పవన్ కళ్యాణ్ను కలవడానికి వెళ్లాను. ఆయన నాకు తప్పకుండా ఎక్కడో ఒక చోట సీటు ఇస్తామని చెప్పారు. కార్యకర్తలందరూ సంయమనం పాటించండి. తాడేపల్లిగూడెం సభ తరువాత అధిష్టానం మనకు న్యాయం చేస్తుందని అన్నారు.
అదేవిధంగా ఆ విధంగా అధిష్టానాన్ని అడిగినప్పుడు వాళ్ళు ఒకటే చెప్పారు, పితాని గారు మీ యొక్క నియోజకవర్గాన్ని ఎంత బలంగా ఉంటారో మనకి తెలియపరచకుండా అధిష్టానం ఈ నిర్ణయం తీసుకోవడం చాలా బాధాకరం. అదే విషయాన్ని పితాని గారికి ఒక సమస్య.
అయినా కూడా ఎప్పుడు కూడా చెల్లించలేదు, బాధపడలేదు.
నాసిరకం మద్యం, ఇసుక అక్రమ రవాణా ద్వారా లక్షల కోట్లు అవినీతికి వైకాపా ప్రభుత్వం పాల్పడింది అంటూ టీడీపీ నేత దాట్ల బుచ్చిబాబు ఆరోపించారు. ముమ్మిడివరం నియోజకవర్గంలో యానాం నుంచి అనధికార మద్యం తరలించి తీర ప్రాంత గ్రామాల్లో అధికార పార్టీ నాయకులు వ్యాపారం చేస్తూ సొమ్ములు చేసుకుంటున్నారని బుచ్చిబాబు మండిపడ్డారు. నియోజకవర్గంలో ఇళ్ల స్థలాలు పంపిణీ పేరుతోని ఇసుక అక్రమ రవాణా పేరుతో కోట్లాది రూపాయలు అవినీతి జరిగింది. నవరత్నాల పేరుతో పేదలకు ఏమాత్రం న్యాయం చేయకుండా ప్రజలను మభ్యపెట్టి మోసపూరిత పాలన కొనసాగిస్తున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి కూడా ప్రజలు బుద్ధి చెప్పాలని ఆయన హితవు పలికారు.
ప్రగల్భాలు పలికి ఈరోజు రాష్ట్రంలో మద్యాన్ని నాసిరకం మద్యం, నాసిరకం బ్రాండ్లతో కేవలం అతని సొంత సామాజిక వర్గం డిస్టిలరీలన్నీ హ్యాండోవర్ చేసుకుని ఈరోజు ప్రాణాలతో చెలగాటమాడే పరిస్థితి మన రాష్ట్రంలో ఉంది. మరి ఇటువంటి జగన్మోహన్ రెడ్డి మద్య నిషేధం చేసిన తర్వాతే మళ్ళీ ఓటు అడుగుతానని చెప్పి ఆ రోజు పెద్ద ఎత్తున కబుర్లు చెప్పడం జరిగింది. ఎక్కడ చేశాడు ఈ మద్య నిషేధం? మరి సభాముఖంగా అడుగుతున్నాం, జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి. మరి అదే కాకుండా మద్య నిషేధమే కాకుండా ఈరోజు కాకినాడ కేంద్రంగా డ్రగ్స్ కూడా పెద్ద ఎత్తున సరఫరా అయ్యి ఈరోజు యువత అంతా కూడా డ్రగ్స్ బారిన పడి యువత అంతా నిర్వీర్యం అయిపోయే పరిస్థితి మన రాష్ట్రంలో ఉందంటే జగన్మోహన్ రెడ్డి చేతకాని పరిపాలన మనందరం కూడా అర్థం చేసుకోవాలి. రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. నవరత్నాలని పేరు చెప్పి మరి ఏ విధంగా మోసం చేశాడో రాష్ట్రంలో మీ అందరూ కూడా చూశారు. అవగాహన లేకుండా పరిపాలన సాగించి 10 లక్షల కోట్ల పైన అప్పులు చేసి మన రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈ మద్యమే కాదు, ఇసుక ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక అంతా జేపీ వెంచర్స్కి కాంట్రాక్ట్కి ఇవ్వటం సుమారు 20,000 కోట్లు పెనాల్టీ వేసే పరిస్థితి వచ్చింది జేపీ వెంచర్స్ అక్రమంగా. అదేవిధంగా మద్యం షాపుల్లో నగదు లావాదేవీలు మాత్రమే కాకుండా డిజిటల్ పేమెంట్స్ ఎందుకు అనుమతించలేదని చెప్పి ప్రజలందరూ కూడా అడిగినా కానీ ఎక్కడక్కడ కేవలం క్యాష్కే అమ్ముకుని ఈరోజు గత నెల నుంచి కూడా మద్యం షాపులో వచ్చిన క్యాష్ అంతా కూడా తాడేపల్లి ప్యాలెస్కి వెళ్తుంది. ఎక్కడ ట్రెజరీకి అయితే వెళ్ళే పరిస్థితి లేదు. అందరూ కూడా పత్రికా విలేకరులు కూడా అర్థం చేసుకోవాలి. ప్రతి షాప్లో అమ్మిన క్యాష్ అంతా డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి ఖజానాకి వెళ్తుంది తప్ప ఎక్కడ ప్రభుత్వానికి వెళ్ళలేదు. అది కూడా అందరూ కూడా గమనించాలని చెప్పి తెలుసుకున్నాం. అదే కాకుండా ఈ నాసి రకం మద్యంతో జగన్ మాత్రం 1,00,000 కోట్లు కమిషన్ కొట్టేశాడు. అదేవిధంగా ఈ జగన్మోహన్ రెడ్డి అక్రమ వ్యాపారం మొత్తం ఈ పెద్దిరెడ్డి విజయసాయిరెడ్డి సిండికేట్ల ద్వారానే ఈ రాష్ట్రంలో మద్యం వ్యాపారం జరుగుతుంది తప్ప వేరే వేరే సామాన్యుడు ఎవడో కూడా ఏ వ్యాపారం లేకుండా కేవలం పెద్దిరెడ్డి మరి ద్వారానే ఈ జగన్మోహన్ రెడ్డికి సుమారు 4-5 లక్షల కోట్ల ఇసుకలో కానీ ఈ మద్యంలో కానీ వెళ్ళే పరిస్థితి ఉంది. మన నియోజకవర్గంలో కూడా చూస్తున్నారు. పక్కనే ఉన్న యానం నుంచి మరి మన మత్స్యకార గ్రామాలు ఏమైనా.
కొత్త గాజువాక ఆకాశ్ బైజూస్ అకాడమీలోని షార్ట్ సర్క్యూట్ కారణంగా రెండవ అంతస్తులో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది సంఘటన స్థలానికి చేరుకుని సంఘటనలో మంటలను ఆర్పే ప్రయత్నాన్ని చేపట్టారు. ఎంత శ్రమించినా చాలా టైం వరకు అదుపులోకి రాని మంటలు తీవ్రంగా కృషి చేస్తున్న అగ్నిమాపక శాఖ సిబ్బంది కమర్షియల్ కాంప్లెక్స్లోని 3 ఫ్లోర్లు అగ్నికి ఆహుతి కాగా భారీగా ఆస్తి నష్టం జరిగింది. ఆధునిక యంత్రాలతోని 3 ఫైర్ ఇంజన్లతోని మంటలను అదుపు చేసే ప్రయత్నం సిబ్బంది చేపట్టారు.
ఫైర్ ప్రెసెంట్ అదుపులోకి వస్తుందండి. ఇది కొంచెం ఒక half an hour to 1 hour లోపల మేము కంప్లీట్ కంట్రోల్ చేస్తాం. Almost half of the fire is control, మొత్తం కంట్రోల్ చేసాము. మాకు కొంచెం టైం ఇస్తే ఒక హాఫ్ అన్ అవర్ మేము కంప్లీట్గా దీన్ని ఫైర్ని కండమ్ చేస్తాం. ఇది అది లోపల ఉన్న కంబస్టిబుల్ సబ్స్టెన్స్ బట్టి వెయిట్ ఎక్కువైపోయి బాగా ఎక్కువ కరిగిపోయింది. Books, chairs, tables, furnitures institute కాబట్టి కంప్లీట్ సెంట్రలైజ్ ఏసీ, అది కంప్లీట్ ఏసీతో సెంట్రలైజ్ చేయడం వలన అది మొత్తం అన్ని కంబస్టిబుల్ సబ్స్టెన్స్, అన్ని మండే స్వభావం అయినాయి. కానీ ఒకటి కూడా మండకుండా రెసిస్టెన్స్ చేసేది ఏం లేదు. ఇక్కడ ఎక్విప్మెంట్ కూడా చూడాలి. ఇప్పుడు అది ఎలా ఉందో పరిస్థితి నేను పై చేస్తాను. ఏమండి, ఫైర్ షార్ట్ సర్క్యూట్ అని చెప్పేసి ప్రస్తుతానికి.
పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పరిపాలన సంఘానికి మెరుగైన పారిశుద్ధ్యం, రక్షిత మంచినీటి సరఫరా విభాగంలో జాతీయ స్థాయి అవార్డులు లభించాయి. మార్చి 3వ తేదీన భారత రాష్ట్రపతి ద్వారా municipal commissioner Anaparthi Samuel, municipal engineer D Muralikrishna ఈ అవార్డులను అందుకోనున్నారు. ఈ సందర్భంగా కమిషనర్ శామ్యూల్ మాట్లాడుతూ ఉద్యోగుల సహకారం సిబ్బంది కార్యదర్శి అవార్డులు రావడానికి కారణమని చెప్పారు. Municipal engineer Muralikrishna, RO Ravikumar ఈ కార్యక్రమంలోని పాల్గొన్నారు.
అయినందుకు మీకు మాకు మేము చేసిన పనికి గుర్తింపుగా భావిస్తూ మీ అందరికీ మా మున్సిపాలిటీ తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అలాగే మీరు ఇచ్చినటువంటి ప్రోత్సాహానికి మేము ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ అవార్డు మాకు రెండు విషయాల్లో వచ్చింది. ఒకటి శానిటేషను, రెండు డ్రింకింగ్ వాటర్ సప్లై. ఈ రెండు విషయాల్లో మమ్మల్ని యాక్చువల్గా మొన్న సాయంత్రం నాకు ఫోన్ చేసి మీకు అవార్డు వచ్చిందని చెప్పారు. ఏంటే అవార్డు, ఏం అవార్డు, ఏదో ఫేక్ అనుకున్నాను నేను యాక్చువల్. అవార్డు అని చెప్పిన తర్వాత లేదండి మీకు ఒక లింక్ ఇస్తున్నాం, ఆ లింక్లో మీ పేర్లు పంపించాలా, ఢిల్లీకి వెళ్ళాలా, మీరు 5 నుంచి 6 ఢిల్లీకి వెళ్ళాలా అని చెప్పారు.
చెప్తే అప్పుడు మురళి అప్పుడు గోవాడ సీన్ అని, మా గోవాడ సీన్కి ఇది కరెక్టా కాదని ఎస్ఎచ్ చేయమని చెప్పాడు. చెప్తే అది మళ్ళీ కరెక్ట్. తర్వాత ఎస్సీ గారు ఏపీఐ నుంచి ఎస్సీ గారు ఫోన్ చేసి మీరు ఢిల్లీకి వెళ్ళాలండి, మీది సర్వే చేశారు, సిటీస్ అన్నింటిలో సర్వే చేస్తే ఆంధ్రప్రదేశ్లో 6 సిటీస్ సెలెక్ట్ అయినాయి, 6 సిటీస్లో మీది సెకండ్ ప్లేస్లో సిటీ మీది కాబట్టి మీరు ఢిల్లీలో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాతో మీరు అవార్డు తీసుకోబోతున్నారు. 3వ తారీఖు సాయంత్రానికి మీరు ఢిల్లీలో ఉండాలా, దానికి మీరు ఆన్లైన్లో పేర్లు రిజిస్టర్ ఎవరెవరు వస్తున్నారని పేర్లు రిజిస్టర్ చేస్తే అప్పుడు మేము మా వర్కర్స్ ఎంతో కష్టపడి పనిచేసినటువంటి మా వర్కర్స్ తరపు నుంచి ఒక వర్కర్ని కొల్లి అఖిల్ అనే వర్కర్ని, అంటే ఢిల్లీ కాబట్టి కొంత జెంట్స్నే ప్రిఫర్ చేసాం. యాక్చువల్గా రజనీ నేను తీసుకెళ్దాం అనుకున్నాం కానీ జెంట్స్నే వెళ్తున్నాం కాబట్టి అనుకున్నాం. అప్పుడు ఒక వర్కర్ని కొల్లి అఖిల్, రెండవ అతను బాదంపూడి శ్రీనివాస్ అనే మేస్త్రి, 3 శానిటరీ సెక్రటరీ నుంచి గోవాడ శ్రీనివాస్, అలాగే శానిటరీ ఇన్స్పెక్టర్స్ నుంచి శ్రీమన్నారాయణ గారు, అలాగే అసిస్టెంట్ కమిషనర్ కానీ నేను, అలాగే మా ఎంఈ గారు, మన స్పెషల్ ఆఫీసర్ అయినటువంటి ఆర్డీఓ గారు, మేమందరితో టీమ్గా వెళ్ళి ఈ అవార్డు తీసుకోవడానికి మేము ప్రయత్నం చేస్తే వెళ్తున్నాం. ఈ అవార్డు వచ్చింది కారణం, ముఖ్య కారణం తెర ముందు మేము ఉన్నప్పటికీ తెర వెనక గౌరవ డిప్యూటీ సీఎం గారు మాకు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం నాకు ఫస్ట్ కావాల్సింది శానిటేషన్. శానిటేషన్ బాగుపడితేనే నువ్వు ఇక్కడ పనిచేసినట్టు లెక్క, లేకపోతే నేను జాయిన్ అయినప్పుడు మొట్టమొదటి చెప్పిన వాడు ఆయన శానిటేషన్, రెండవది డ్రింకింగ్ వాటర్, మూడవది స్ట్రీట్ లైట్. ఈ 3 సెటరేట్ చేయగలిగితేనే నువ్వు పనిచేసిన దానికి పనిచేసేవనేది.
పెందుర్తి మండలం చిన్నముసిడివాడ మెయిన్ రోడ్లో ఉన్న విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ సిబ్బంది తనపైన దౌర్జన్యం చేసి తీవ్రంగా కొట్టారు అంటూ కృష్ణరాయపురం ప్రాంతానికి చెందిన ఆకుల లోవరాజు అనే కార్ డ్రైవర్ పెందుర్తి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు బాధితుడు తనపైన బ్యాంక్ సిబ్బంది చేసిన దాడి వీడియోలను పోలీసులను అందించారు. ఈ సందర్భంగా బాధితుడు లోవరాజు మీడియాతో మాట్లాడుతూ తనకు జరిగిన అన్యాయాన్ని వివరించారు.
బ్యాంకులకు వీడియోలు తీస్తున్నాడు వచ్చిన. నా పేరు లోవరాజ్ అండి. నిన్న మా సార్ని తీసుకుని వచ్చి కారు అలా ఆపానండి. అక్కడ ఆపుకొని వచ్చి మా అన్నయ్య కనిపిస్తే కూర్చున్నాడండి. కూర్చుంటే నేను వచ్చి ఇలాగా సడన్గా కూర్చుని ఒకసారి వెనక్కి చూడబోతే జనం ఎక్కువ ఉన్నారండి. చూడబోతే ఏం జరిగింది అనేసి ఏం జరుగుతుందో చాలా ఉన్నాయండి పక్కన అవన్నీ. బ్యాంకు 2-3 బ్యాంక్స్ ఉన్నాయి, పైన జిమ్ అది ఉన్నదండి. కాకపోతే ఒకసారి ఏమైందో ఒకసారి పైకి ఇలా రాకపోతే నేను నాకు వీడియో తీశానండి. వీడియో తీసేలోపు వాళ్ళు వచ్చి వీడియో ఎందుకు తీసావు, ఏంటి పని అని అడిగారండి. ఏమీ తెలియదు, సడన్గా ఎలాగ వచ్చారు కదండి అందుకనేసి వీడియో తీశానండి నేను అందుకుమించి ఏం లేదండి. అంటే నాది సెల్ కూడా తీసుకొని వీడియో తీయవలసిన పని ఏమొచ్చింది మీకు అంటే, సరే తెలియక నేను తీసానండి వీడియో. సరే డిలీట్ చేస్తే అప్పటికి కూడా నా సెల్ అది లాక్కున్నారండి. లాక్కొని అప్పటికి ఒక పక్క నుంచి లాగడం చేయడం అనేక రకాలు చేస్తున్నారండి. అయితే ఈలోపు వాళ్ళు జీప్ వచ్చిందండి. కోపడి బ్యాంకులో జీప్ వచ్చిందండి. ఆ జీప్ వచ్చి చాలా అదిగా ఇదిగా చాలా విపరీతంగా బాగా నొప్పి పీక నలిపేసి అనేక రకాలుగా హింసించేసి రెండు గుద్దులు గుద్దేసి ఆ జీప్లో ఎక్కించిన తర్వాత ఎక్కించారండి. జీప్లోకి ఎక్కించారండి వాళ్ళు. ఎక్కించి చాలా అప్పుడు పోలీసు వారు జీప్ వచ్చిందండి. వాళ్ళు రావడంతో నాకు ప్రాణాపాయం తగ్గిందనుకున్నాను నేను. ఆ తర్వాత అలా ఆ జీప్లో తీసుకెళ్ళారండి. పోలీసులు రావడం వల్ల నాకు కొద్దిగా ఇదిగా పర్లేదు, ప్రాణానికి నా పిల్లలు వాళ్ళు సేఫ్ అనుకున్నానండి. కాకపోతే వీళ్ళు రౌడీలో తెలియదు, వీళ్ళు చదువుకున్నారో చదువుకోలేదో తెలియదండి. కానీ చాలా చాలా హింసించేశారండి. కానీ వీళ్ళ వల్ల నాకు ఇప్పటికైనా ఎప్పటికైనా నాకు ప్రాణం ఉందండి. పోలీసు వారిని కోరుకుంటున్నానండి ఒకటి, నాకు ప్రాణానికి వీళ్ళ వల్ల ఇబ్బందిగా అనిపిస్తుందండి. ఇది మాత్రం ఈ పోలీసు వారి నుంచి నా ప్రాణానికి చూస్తారని.
విజయనగరం జిల్లాలోని నెల్లిమర్ల నియోజకవర్గ అసెంబ్లీ టికెట్ను బీసీలకు కేటాయించాలని డిమాండ్ చేస్తూ నెల్లిమర్ల జనసేన పార్టీ పీసీ నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు విజయనగరంలోని మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఉత్తరాంధ్రలో బీసీలకు సముచిత స్థానం కల్పించాలని, నెల్లిమర్ల నియోజకవర్గంలో గెలిచే అభ్యర్థికి టికెట్ కేటాయించాలని జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ తెలియజేస్తామని మండల నాయకులు పతివాడ కృష్ణవేణి, పతివాడ అచ్చెన్నాయుడులు పేర్కొన్నారు. 1983 నుంచి భోగాపురం నియోజకవర్గంలో బీసీలకు కేటాయిస్తున్నారని, గతంలోని ప్రజారాజ్యం, వైసీపీ, జనసేన ఓసీలకు సీటు కేటాయించి ఓటమి పాలు అయ్యారని అన్నారు. గత అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని పునరాలోచన చేయాలని హితవు పలికారు. గెలిచే సీటును చేతుల పవన్ కళ్యాణ్ మరోసారి ఆలోచించి ప్రకటన చేయాలని హితవు పలికారు. మీడియా సమావేశంలోని నెల్లిమర్ల, డెంకాడ మండల నాయకులు, జన సైనికులు పాల్గొన్నారు. 20% కూడా ఓటు బ్యాంకు లేని ఓసీ వర్గానికి చెందిన లోకం మాధవికి టికెట్ ఇవ్వడం పైన అసంతృప్తిని వ్యక్తం చేశారు. పవన్ కళ్యాణ్ టికెట్ మార్చకపోతే నెల్లిమర్లలో లోకం మాధవి ఓటమి పాలవడం ఖాయమని చెప్పారు.
నియోజకవర్గం నుంచి ఇప్పటి వరకు చాలా మంది పార్టీలు పెట్టి అక్కడ ఇలా చేయడం జరిగింది. 2019లో లోకం మాధవి గారికి ఇచ్చారు, 8,000 ఓట్లు కూడా మాకు రాలేదు. దానిని మేము తప్పు పట్టడం లేదు. అలాగే 2014లో కూడా మా పార్టీ నుంచి కాకపోయినా వైఎస్ఆర్ పార్టీ నుంచి సురేష్ బాబు గారికి టికెట్ ఇచ్చారు. 4వ స్థానంలో వాళ్ళు సరిపెట్టుకున్నారు ఆ రోజు 2014లో. 2009లో ప్రజారాజ్యం పెట్టినప్పుడు ఈ రోజు అంటే అందరం సామాన్యులం జనసేన పార్టీలో ఉన్నాం. కానీ 2009లో ఎమ్మెల్యే, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు ఆ రోజు ప్రజారాజ్యంలో పార్టీలో పనిచేశారు. అయినప్పటికీ చిరంజీవి గారు చిన్న తప్పిదం చేసి కందుల రఘుబాబు గారికి టికెట్ ఇచ్చారు. ఆయన మామగారు ఇక్కడ భోగాపురం నియోజకవర్గంలో 1-2 పర్యాయాలు కూడా ఎమ్మెల్యేగా చేసిన వ్యక్తి. అయినప్పటికీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 1983 నుంచి 2019 వరకు ఏ ఒక్క సామాజిక వర్గానికి బాధ్యతలు, ఎమ్మెల్యే బాధ్యతలు అప్పచెప్పడం ఆ పార్టీ అపజయం పాలయ్యిందే తప్ప, ఘోర పరాభవం చూసిందే తప్ప ఈ రోజు వరకు గెలుపొందిన దాఖలాలు ఎక్కడా కనిపించలేదు. అటువంటప్పుడు మనకు వచ్చిన సీట్లు 24, 98 స్ట్రైకింగ్, గెలుపు స్ట్రైకింగ్ ఉన్న వాళ్ళకే పవన్ కళ్యాణ్ గారు టికెట్ ఇస్తామనడంతో మేమందరం కూడా ఎన్నో ఆశలతో ఆశయాలతో పార్టీని ముందుకు నడిపించడం జరిగింది. కానీ దానికి అతీతంగా ఈరోజు సర్వేలు, ఏ సర్వేలు చూసినా ఓటమిని చవి చూసే అభ్యర్థిని ఈరోజు మాకు నిల్చోపెట్టి గెలిపించండి అంటే ఎలా సాధ్యమో ఒకసారి పవన్ కళ్యాణ్ గారు ఆలోచించుకోవాలి.
నెల్లిమర్ల నియోజకవర్గం ఒక మండల అధ్యక్షుడిగా మాత్రం మాట్లాడుతానండి. ఇప్పుడు ఆల్రెడీ 2009లో పీఆర్పీలో పోటీ చేసినప్పుడు మన పీఆర్పీ తరపుని కందుల రఘుబాబు గారికి టికెట్ ఇవ్వడం జరిగిందండి. అప్పుడు ఇచ్చినప్పుడు ఆ సామాజిక వర్గం ఉండడం వల్ల, ఇక్కడ తూర్పు కాపులు అత్యధికంగా ఉండడం వల్ల ఆనాడు ఓటమి అనేది సరిచూశారు. అలాగే 2019లో కూడా జనసేన పార్టీ తరఫున పోటీ చేపించి పవన్ కళ్యాణ్ గారు అప్పుడు కూడా తప్పుడు నిర్ణయం తీసుకొని మళ్ళీ పరాజయం అనేది సరిచూశారు. అలాగే జనసేన కార్యకర్తలు చాలామంది బాధపడి 2024 వరకు కూడా వాళ్ళ కష్టం మీదే పార్టీని పోషించి ఇంతవరకు 2024 వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా పైకి తీసుకుని వచ్చారు. మళ్ళీ ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు ఒక లోకల్ కూడా కాదు, ఆమె ఓసీ ఆవిడ ఎవరు లోకం మాధవి గారు అయితే కష్టపడ్డారు, కాదని లేదు. కానీ ఇక్కడ మనకి ఎంత కష్టపడినా గెలుపు కావాలి. నెల్లిమర్ల నియోజకవర్గం అంటే బీసీలు ఎక్కువ, దాంట్లో తూర్పు కాపులు 1,00,000 పైచీలకున్న నియోజకవర్గం. అలాగే ఈ ప్రజల్ని ఏ ముఖం పెట్టి మేము అడగగలం? మాకు ఎన్ని విధాలుగా ఎన్నున్న పార్టీ గెలుపు మాత్రమే కావాలి. ఈ విషయం పవన్ కళ్యాణ్ గారు అర్థం చేసుకొని ఏదో విధంగా ఇది మార్చి పవన్ కళ్యాణ్ గారు మంచి నిర్ణయం తీసుకుంటారని మీడియా ముఖ్యంగా అందరికీ తెలుసు.
బెంగళూరు రాజాజీనగర్ మెట్రో స్టేషన్ ఓ రైతు టికెట్ తీసుకుని మెట్రో ఎక్కడానికి సెక్యూరిటీ చెకింగ్ దగ్గరకు వెళ్ళగా అతని బట్టలు బాగోలేవంటూ సెక్యూరిటీ సిబ్బంది మెట్రో ఎక్కడానికి అనుమతించలేదు. అక్కడే ఉన్న ప్రయాణికుడు మెట్రో అధికారుల తీరుపైన ప్రశ్నించగా చివరికి రైలును మెట్రో ఎక్కడానికి అనుమతించారు. సంఘటనపైన స్పందించిన అధికారులు సెక్యూరిటీ సూపర్వైజర్ను విధుల నుంచి తొలగించారు.
ಬ್ಯಾಗಲ್ಲಿ ಏನಿಲ್ಲ, ಬ್ಯಾಗಲ್ಲಿ ಬಟ್ಟೆಗಳಿದಾವೆ.
ಸರ್ಚ್ ಮಾಡ್ರಿ ಅಲ್ಲ ಪಾಪ.
ಏನಿಲ್ಲ ಸರ್, ಎಲ್ಲ ಸರ್ಚ್ ಮಾಡಿದ್ದಾರೆ.
ಮಾಡಿ ಕೇಳಿ.
ಡ್ರೆಸ್ ಗಲೀಜಿಲ್ಲ ಅಂತ ಬಿಡ್ತಿಲ್ಲ ಒಳಗೆ.
ಅದ್ ಹೆಂಗೆ ಸರ್?
ಅಲ್ಲಿ ಸರ್ ನೋಡಿ ಬಟ್ಟೆ ಇದು.
ಪಾಪ ಅವರು ರೈತರವರು, ನೀವ್ ಹೆಂಗೆ ಅದು ರೈತರವರು
ಅವ್ರ ರೈತರವ್ರು ನೀವು ಯಾರಿಗ್ ಮಾಡ್ತೀರೋ ಮಾಡಿ.
ಅವ್ರು VIP ಅವರು
ಅಲ್ಲ, ಇದು ಬೇರೆಯವ್ರಿಗೆ ಅಸಹ್ಯ ಆಗುತ್ತಂತೆ.
ಅದೇ
ಅಲ್ಲ, ಬೇರೆ ಇದು VIP transport ಇದು.
ದುಡ್ಡು ಕೊಡಲ್ಲ, ಹಂಗೆ ಹೋಗ್ತದೆ.
ಅವ್ರ ಟಿಕೆಟ್ ಇದೆ, ಎಲ್ಲ ಇದೆ ಅವ್ರದ್ದು.
ಅದೇ
ಅವ್ರು ಯಾಕೆ ಒಳಗ್ ಬಿಡಲ್ಲ?
ಕರೆಕ್ಟ್ ಬಿಡಿ ಸರ್, ಹಂಗೆ ಮಾಡ್ತೀರಾ?
ಆತರ ಬೋರ್ಡ್ ಇದಂತೆ, ಗಲೀಜ್ ಗಟ್ಟೆ ಹಾಕೊಂಡ್ರಿಗೆ ಬಿಡಲ್ಲ ಅಂತ.
ಪಾಪ ಗಲೀಜ್
ಎಲ್ಲಿ ತೋರ್ಸು ಅಂದೆ ಬೋರ್ಡು.
ಗಲೀಜ್ ಬಟ್ಟೆ ಅಂತಂದ್ರೆ ಪಾಪ ಅವ್ರ ರೈತರ ಗಲೀಜ್ ನೀಟಾಗಿ ಬಟ್ಟೆ ಅದೇ ಹೆಂಗ್ ಸರ್, ಹಂಗ್ ಮಾಡ್ಬಾರ್ದು.
ದುಡ್ಡಿಲ್ಲ ಹಾಕೊಂಡಿದಾರ ಅವರು. ನಾನ್ ಚೆನ್ನಾಗ್ ಹಾಕೊಂಡಿದ್ದೀನಿ, ನನಗ್ ಫ್ರೀ ಬಿಡ್ತಾರಾ? ನಂದು ಹೆಂಗಿದ್ ನೋಡಿ, ಲಕ್ಕ ಲಕ್ಕ ಉಳಿತ್, ನನಗ್ ಬಿಡ್ತಾರಾ ಫ್ರೀಯಾಗಿ?
ಬಿಡಿ ಸರ್ ಬಿಡಿ. ಅವ್ರ ಹತ್ರ ಏನಾರ ಇದ್ರೆ ನೋಡಿ ಸರ್, ರಿಕ್ವೆಸ್ಟ್ ಮಾಡ್ಕೋತೀನಿ ನಿಮ್ಮ ಹತ್ರ. ಅವ್ರ ಹತ್ರ ಏನಾರ ಇದ್ರೆ ನೀವು ಇದು ಮಾಡ್ಬೇಕು.
ಏನಾರ ಇದ್ರೆ ತೆಗೆದು ಹೊರಗ್ ಕಳ್ಸಿ, ನಾನೇನ್ ಹೇಳಲ್ಲ.
ಏನಾದ್ರು
ಎರಡು ಟೈಮ್ ವಾರ್ನಿಂಗ್ ಮಾಡಿದ್ದಾರೆ ಸರ್.
ಆಗಲ್ಲ ಸರ್, ಅವರು ರೈತರು ಪಾಪ, ಅವರು ಗಲೀಜಿರ್ಲಿ ರೈತರವ್ರು ಪಾಪ, ಅವ್ರಿಗೆ ಏನ್ ಗೊತ್ತಾಗತ್ತೆ ಹೇಳಿ ನೀವು ಗಲೀಜ್ ಅಂತಂದ್ರೆ ನೀವು ಹೇಳಿ ವಿಚಾರ ಮಾಡಿ.
ಆಗಲ್ಲ ಸರ್.
ಎಲ್ಲಿ
ನೀವು ಹಳ್ಳಿಯವ್ರು, ಅವರು ಹಳ್ಳಿಯವ್ರು ಇದ್ದದಕ್ಕೆ ಮಾತ್ರ ಗಲೀಜಿದಾರಂತಾರೆ ಅವ್ರು.
ASO ಕರೀತಾರೆ ಸರ್, ಇಲ್ಲಿ ಎಲ್ಲ ASO senior ಇನ್ಚಾರ್ಜ್ ಬಂದ್ಮೇಲೆ.
ಇನ್ನೂ
ಅಷ್ಟೊತ್ತು ನಮಗೆ ಕಾಯಕ್ಕಾಗಲ್ಲ, ನಾವು ಹೋಗ್ಬೇಕು. ಆಲ್ರೆಡಿ ಬಂದ್ 15 ನಿಮಿಷ ಆಯ್ತು ಇಲ್ಲಿ.
ಅವ್ರ ಏನಾರ ಇದು ಇದ್ರೆ ಮಾತ್ರ.
ಏನ್.
సిద్దిపేట జిల్లా కుకుమర్పల్లి వద్ద రాజీవ్ రహదారిపైన రోడ్డు ప్రమాదం సంభవించింది. కారు అదుపు తప్పి డివైడర్ ఎక్కి అవతల వైపు నుంచి వస్తున్న కారును ఢీకొట్టింది. ప్రమాదంలోని నలుగురికి తీవ్ర గాయాలు కాగా ఆసుపత్రికి తరలించారు. ఇచ్చాపురం డొంకూరు దగ్గర సముద్ర తీర ప్రాంతానికి ఓ భారీ తిమింగలం మృత కళేబరం కొట్టుకొచ్చింది. సముద్రం కలుషితం పెరగడం వల్లనే తరచుగా తిమింగలాలు మృత్యువాత పడుతున్నాయని పర్యావరణవేత్తలు చెబుతున్నారు. విజయనగరం ఆదిత్య ఇంగ్లీష్ మీడియం హైస్కూల్లోని 2024 సైన్స్ ఎక్స్పో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గాను ముఖ్య అతిథిగా డిప్యూటీ మేయర్ కోలగట్ల శ్రావణి పాల్గొన్నారు. ఈ ఎక్స్పోలోని విద్యార్థులు తమ నైపుణ్యతను ప్రదర్శించారు.
My name is P. Harshini. I'm from 7th class. This is P. Divya. Our project name is Water Dispenser. Today I will explain. Water dispenser facility easily can supply of water. It is very useful equipment, cold water and hot water. Remaining part my friend will explain.
Water dispenser remove bacteria and give fresh water. Water dispenser play a vital role in workshops and restaurants. An average lifespan is water dispenser is 5.
Good afternoon, sir and madam. My name is Vikas. My project name is Vegetable Market. A place where vegetables are bought and sold is called as market.
We buy ginger, onion, etc. This is the tomato. This is the ginger. This is the carrot.
పంట పొలాలకు సాగునీరు విడుదల చేయాలి అంటూ ఆందోళన చేపట్టారు పాలేరు నియోజకవర్గ రైతులు. పాలేరు పాతకాలం కింద కూసుమంచి, నేలకొండపల్లి మండలాల పొలాలను కాపాడాలి అంటూ రైతులు నినాదించారు. సాగునీరు విడుదల చేసేంత వరకు వెళ్లేది లేదంటూ జాతీయ రహదారిపైన బైఠాయించారు. అధికారులు స్పందించకపోవడంతో పాలేరు లాకులు ఎత్తి నీటిని విడుదల చేశారు రైతులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.